నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఐశ్వర్యాన్ని ఇచ్చే ఐశ్వర్య దీపం ఉప్పు దీపాన్ని మన ఇంట్లో ఏ రోజున పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఏ పద్ధతులను పాటించాలి, ఏ నియమాలు పాటించాలి, ఏ నైవేద్యం పెట్టాలి, అలానే ఎందుకు పెట్టుకోవాలనే విషయాలని తెలుసుకుందామండి ఈరోజు వీడియోలో. ఐశ్వర్య దీపం అంటే ఉప్పుతో పెట్టే దీపం. ఇది ఎందుకు పెడతారు, ఎలా పెడతారు అనేది తెలుసుకుందాం. ఇక్కడ చూపిస్తూ చెబుతూ ఉంటానండి. సంపద నిలవకుండా వచ్చింది వచ్చినట్లుగా అయిపోతూ ఉంటుంది. అప్పులు తీరకుండా వడ్డీ పెరిగిపోతూ ఉంటుంది. వ్యాపారంలో లాభాలు లేకుండా ఇబ్బందులు పడుతున్నా, అరాకొర జీతంతో ఆదాయం లేకుండా బాధపడేవారికి, ఇంకా బాగా జరుగుతున్న వ్యాపారం వివిధ కారణాల వల్ల దిష్టి వల్ల సరిగ్గా జరగకుండా ఉన్నవారికి, కొత్తగా వ్యాపారం మొదలుపెట్టేవారికి, అభివృద్ధి ఉపాధి అనేది సరిగ్గా లేని వారికి, ఆదాయం కోసం చూసేవారు ఈ ఐశ్వర్య దీపం ఉప్పు దీపం అనేది ఒక మంచి పరిహారం అని చెప్పుకోవచ్చు. శుక్రవారం రోజున ఒక 3 ప్రమిదలు తీసుకోండి. ఒకటేమో మూకుడు, మిగతా ఇవి రెండు వచ్చి ప్రమిదలు తీసుకోవాలి. మొత్తం ఒక 3 ప్రమిదలు తీసుకోవాలి. ముందుగా ఈ 3 ప్రమిదలు శుభ్రంగా ఒక గంట పాటు కొత్త ప్రమిదలు కాబట్టి నానబెట్టి వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత వాటికి పసుపు రాసి ఉంచుకోవాలి. ఇక ఒక దాంట్లోనేమో ఉప్పు వేసుకోవాలి, మరొక దాంట్లో దీపారాధన పెట్టుకుంటాము. అన్నీ కూడా చెప్తానండి, చూస్తూ ఉండండి. వీటినంతా కూడా చక్కగా ఈ విధంగా చేసుకోవాలి. ఇక్కడ మొత్తం 3 ప్రమిదలు తీసుకోవాలి. అయితే మీరు ఎక్కడైతే పెట్టదలుచుకున్నారో పూజ గదిలో అక్కడ పీట అనేది వేసుకుని అమ్మవారి చిత్రపటం కానీ విగ్రహం కానీ పెట్టి పసుపు కుంకాలతోనూ పూలతోనూ అలంకరింప చేయండి. ఒక దాంట్లోనేమో ఉప్పు వేసుకుంటాము, మరొక దాంట్లో దీపారాధన పెట్టుకుంటాము. అన్నీ చూపిస్తూ చెప్తానండి. ఈ విధంగా 3 ప్రమిదలు తీసుకోవాలి. అయితే ఎక్కడైతే మీరు పెట్టదలుచుకున్నారో పూజ గదిలో అక్కడ పీట అనేది వేసుకొని అమ్మవారి చిత్రపటం కానీ విగ్రహం కానీ పెట్టి పసుపు కుంకాలతోనూ పూలతోనూ అలంకరింప చేసుకోవాలి. లేదా మీ పూజా మందిరంలోనే లక్ష్మీ అమ్మవారి ఫోటో పెట్టుకొని ఆ విధంగా అలంకరింప చేయండి. ఇక తర్వాత ఒక పీట తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసి పసుపు రాసి దాని మీద పద్మ ముగ్గు అనేది వేసుకోవాలి. తర్వాత మధ్యలో కొంచెం పసుపు కుంకాలు అక్షంతలు కూడా వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఇత్తడి పీట మీద చేసి చూపిస్తున్నాను. ఆ ఇత్తడి పీట మీద పసుపు కుంకాలతో అలంకరించుకొని ఇత్తడి ప్లేట్ అనేది పెట్టానండి. ఇక్కడ చూపించిన విధంగానే కాకుండా మీ దగ్గర అరిటాకు ఉంటే అరిటాకు వేసి చేసుకోవచ్చు, లేదా నార్మల్గా ఒక ప్లేట్ అనేది పెట్టుకొని చేసుకోవచ్చు, లేదా మీకు దగ్గర తమలపాకులు ఉన్నాయనుకోండి తమలపాకులనే పెట్టి ఈ ఐశ్వర్య దీపం వెలిగించుకోవచ్చు. లేదంటే మామిడాకులు అయినా సరే పెట్టుకొని కాస్త పసుపు కుంకాలు పెట్టుకొని ఆ విధంగా ఉప్పు అనేది దీపారాధన చేసుకోవచ్చు అనమాట. ఇక తర్వాత ఏం చేస్తారంటే ఉప్పు తీసుకోండి. మనం రెగ్యులర్గా ఇంట్లో ఉపయోగించే ఉప్పు కాకుండా పూజకని కొత్త కళ్ళుప్పు ప్యాకెట్ అనేది కొనుక్కొని తెచ్చుకొని వాడాలండి పరిహారం విషయంలో. ఇక ఇక్కడ ఒక మూకుడు 2 ప్రమిదలు తీసుకున్నాం కదండి. ఇక పెద్ద మూకుడికైతే 3 కానీ 5 కానీ 7 కానీ 9 బొట్లు పెట్టాలి, కుంకుమ బొట్లు పెట్టాలి. ఇక అలా రెడీ చేసుకున్న పీట మీద ఈ మూకుడు పెట్టుకోవాలి.
ఇక ఆ తర్వాత దానిలోకి అంటే పెద్ద ముగ్గుడు మీరు తీసుకున్నారనుకోండి 3 దోసెళ్ళు ఉప్పు వేయాలి. చిన్న ముగ్గుడు తీసుకున్నారనుకోండి 3 గుప్పెళ్ళు ఉప్పు వేసుకోవాలి. అయితే ఈ పరిహారం అనేది ప్రతి శుక్రవారం చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ దీపారాధన కానీ శుక్రవారం మీరు కొన్న ఉప్పునైతే నెక్స్ట్ శుక్రవారానికి కూడా వాడుకోవచ్చండి. ఆ విధంగా ఉప్పు మీద పసుపు కుంకాలు పెట్టి ఇక ఈ ప్రమిదను ఉప్పు మీద పెట్టుకోవాలి. తర్వాత అక్షింతలు అమ్మవారికి చాలా ఇష్టమైనవి. పసుపు రంగు అక్షింతలు దానిలో అంటే ఆ ప్రమిదలో నిండుగా పోయాలి. అయితే ఐశ్వర్య దీపాన్ని ఒక్కో పద్ధతిలో చేస్తూ ఉంటారు చాలామంది. అది ఎవరి యొక్క పద్ధతి అండి, ఏ విధంగా చేసినా కానీ మనకి మంచి ఫలితాలు అనేటివి వస్తాయన్నమాట. ఇక ఆ విధంగా చేసిన తర్వాత 5 రూపాయల కాయిన్ కానీ లేదంటే 1 రూపీ కాయిన్ కానీ దాని మీద బొమ్మ ఉంటుంది కదండి, ఆ బొమ్మ పైన పసుపు కుంకాలు పెట్టి ఈ అక్షంతల మీద అంటే మనం ఒక ప్రమిద తీసుకున్నాం కదండి, ఆ ప్రమిద మీద అంటే ఈ అక్షంతల మీద ఈ విధంగా పెట్టాలి. ఐశ్వర్యాన్ని ప్రసాదించేది కాబట్టి ఇక్కడ కాయిన్ అనేది పెట్టాను. ఇక తర్వాత పసుపు కుంకాలతో అలంకరించుకున్న మరొక ప్రమిద తీసుకొని ఈ కాయిన్ మీద పెట్టి దీంట్లో నువ్వుల నూనె కానీ లేదంటే నెయ్యి కానీ వేసుకోవచ్చు. ఆ తర్వాత ఎరుపు ఒత్తులు 2 ఒత్తులు కలిపినవి వేసుకోవాలండి. మీ ఇంట్లో తయారు చేసినవైనా పర్వాలేదు, లేదంటే బయట తయారు చేసిన ఒత్తులైనా పర్వాలేదు. ఇలా 2 ఒత్తులను కలిపి ఒక వత్తిగా వేసి దాంట్లో వేయాలన్నమాట. ఈ ఐశ్వర్య దీపాన్ని ఉదయం నుంచి రాత్రి 10-11 గంటల వరకు వెలిగించుకునేలా చేసుకోవచ్చు. మీకు కుదిరితే కనుక దీంట్లో నువ్వుల నూనె వేసుకోవచ్చు, ఆవు నెయ్యి కానీ వేసుకోవచ్చు. నిత్య పూజ చేసుకున్న తర్వాతనే ఉప్పు దీపాన్ని వెలిగించాలండి. నిత్య దీపారాధన చేసిన తర్వాత చక్కగా కుందుల దగ్గర పూలతో అలంకరించి ఆ తర్వాత ఉప్పు దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా ఉప్పు దీపారాధన చేసిన తర్వాత దాంట్లో కొద్దిగా పచ్చ కర్పూరాన్ని నలిపి వేయండి. ఆ తర్వాత జవ్వాదు పౌడర్ని కూడా కొద్దిగా పెట్టండి దాంట్లో. అలానే అమ్మవారిని పెట్టిన పీఠం మీద కూడా కొద్దిగా చల్లండి జవ్వాదు పౌడర్ని. వీటన్నిటి వల్ల అమ్మవారు సుగంధ ఫలితానికి ముగ్ధురాలైపోతుందండి. తిష్ట వేసుకొని కూర్చుంటుంది అక్కడ. ఇక ఐశ్వర్య దీపాన్ని వెలిగించే ముందు నిత్య దీపారాధన చేసిన తర్వాతనే చేయాలంటే ఇది గుర్తుపెట్టుకోండి, మళ్ళీ చెప్తున్నాను. అయితే ఐశ్వర్య దీపాన్ని ఉదయం వెలిగించినా సాయంత్రం వెలిగించినా కానీ ఆ సమయంలో సింహద్వారం తెరిచి ఉంచడానికి చూడండి. ఒకవేళ తప్పదండి కొంచెం మూయవలసి ఉంటుందంటే కాస్త జారు వేసేలా కొంచెం కనిపించేలా పెట్టండి ఆ విధంగా. ఇక తర్వాత మీరు ఇక్కడ అమ్మవారికి చక్కగా తామర గింజలతోనూ గవ్వలతోనూ అమ్మవారికి చక్కగా పెట్టండి. ఇక ఆ పక్కన ఒక బాక్స్ అనేది పెట్టి ఆ బాక్సులో మనం కాయిన్స్ వేసుకుంటూ పూజ అనేది చేసుకోవాలి. మీరు కాయిన్ వేసేటప్పుడు కొద్దిగా సౌండ్ వచ్చేలా వేస్తూ అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఎక్కడైతే నాణాలు గలగలమంటాయో అక్కడ అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటుంది, ఉండడానికి ఇష్టపడుతుంది. అందుకని అర్చన చేసేటప్పుడు ఆ సౌండ్ అనేది బయటకు వచ్చేలా వినపడేలాగా సౌండ్ చేస్తూ మనం చేయాలి పూజ. అలానే లక్ష్మీ కుబేర పూజకు కూడా 5 రూపాయల కాయిన్స్తో ఇదే రకంగా చేయాలి. ఇకపోతే మహాలక్ష్మి అమ్మవారి స్తోత్రాలు, గోవిందనామాలు చక్కగా పూజలో చదువుకోవాలి. ఆ తర్వాత అగరబత్తులతో ధూపం చూపించుకోవాలి. ఫస్ట్ మనం నిత్య దీపారాధన చేసిన తర్వాతనే ఈ దీపారాధన చేయాలండి.
ఒకటి, మీరు బ్రహ్మముహూర్తంలో చేసుకుంటే చాలా మంచిదండి ఈ దీపారాధన. లేదా ఉదయం 6 గంటల నుంచి 7 గంటల లోపుగా చేసుకోవచ్చు. ఒకవేళ వీలు కాని వారు మళ్ళీ సాయంత్రం 6 గంటల తర్వాత అయినా సరే మనం చేసుకోవచ్చు అనమాట. ఉదయం వీలు కాని వారు సాయంత్రం వెలిగించుకోవచ్చు. సాయంత్రం పూజ చేయాలనుకున్నప్పుడు ఆ రోజంతా కూడా మీరు ఉపవాసం ఉండాలండి. ఉదయం చేసే ఉపవాసం ఉండని అవసరం లేదు, కానీ సాయంత్రం చేసేటట్లయితే ఉపవాసం ఉండాలి. అలా వెలిగించిన దీపారాధన సాయంత్రం అంటే రాత్రి వరకు 10 గంటల వరకు వెలిగేలా మీరు కొద్ది కొద్దిగా నూనె వేస్తూ వెలిగించేలా చేయండి, చాలా మంచిదండి. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటించుకుంటూ చేసే పూజ 100% ఫలితాన్ని ఇస్తుంది. చిన్న విషయాలైనా కానీ పెద్ద పెద్ద రిజల్ట్ వస్తాయి అన్నమాట. తప్పకుండా చేయండి. ఇక పాలతో చేసిన పదార్థాలు కానీ లేదంటే దానిమ్మ గింజలను కానీ తప్పకుండా నైవేద్యంగా పెట్టండి. లేదంటే దానిమ్మకాయనైనా సరే అమ్మవారికి పెట్టండి. ఇక ఈ పూజలో కనకధార స్తోత్రం చదివితే చాలా మంచిదండి. అయితే శుక్రవారం రోజున ఈ దీపారాధన చేసిన తర్వాత శనివారం ఏం చేయాలనేది చెప్తానండి. ఇక్కడ నేను చూపించిన విధంగా ఈ మూకుడు కానీ దీపారాధన కుందులు కానీ వీటన్నిటినీ కూడా ఒకసారి కొనుక్కుంటే సరిపోతుంది ఈ పరిహారం విషయంలో. ఇలా మీరు 9 వారాలు, 11 వారాలు, 21 వారాలు ఇన్ని వారాలని అనుకొని చేసుకోవచ్చు. కనీసం ఒక 9 వారాలు చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఇక అక్కడ ఉన్న నిర్మాల్యాలన్నింటినీ కూడా తీసేసి ఒక చిన్న డబ్బాలో పెట్టేయండి. ఇక ఆ తర్వాత అక్కడ 5 రూపీ కాయిన్ పెట్టారు కదండి, ఆ పూజ గదిలో మీరు ఒక బౌల్ పెట్టుకోండి. మీరు ప్రతి వారం చేస్తూ ఉంటారు కదండి, ఈ విధంగా ఆ 1 రూపీ కాయిన్ అనేది తీసి ప్రతి వారం ఆ డబ్బాలో వేస్తూ ఉండండి. అంటే ఈ వారం వాడిన కాయిన్ మాత్రం నెక్స్ట్ వారానికి మాత్రం వాడకూడదండి. కొత్త కాయిన్ వాడుతూ ఉండాలి, ప్రతి వారం వాడుతూ ఉండాలి. ఆ తీసిన కాయిన్ ఒక డబ్బాలో పెట్టుకుంటూ ఉండాలి. ఈ రకంగా మీరు ఎన్ని వారాలు అనుకున్నారో అన్ని కాయిన్స్ పెట్టి పూజ చేసుకున్న తర్వాత వాటిని ఒక బాక్స్లో పెట్టుకోండి. ఇలా అనుకున్న వారాలన్నీ కూడా పూర్తయిపోయిన తర్వాత ఆ కాయిన్స్ అన్నిటిని కూడా తీసుకువెళ్ళి అమ్మవారి హుండీలో వేసేయండి. ఇక అక్కడ అక్షింతలను వేస్ట్ చేయకుండా పక్షులకు పెట్టేయండి. ఇక ఈ ప్రమిదలు ఉన్నాయి కదండి, వీటిని చక్కగా శుభ్రం చేసి వీటిని ప్రతి వారం వాడుకోవచ్చు. అంటే మీరు ఇన్ని వారాలను చెప్పుకొని ఉన్నారు కదండి, అన్ని వారాలకు వాడుకోవచ్చు. ఇక దానిలో ఉన్న ఉప్పుని ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఈ ఉప్పునంతా కూడా వేసేసి పూర్తిగా కరిగేలా చేసి ఆ వాటర్ని తీసుకువెళ్ళి ఎవరు తొక్కని ఒక చోట వేసేయాలి. ఇలా మీరు మొక్కలకు కాకుండా ఎవరు తొక్కని ఒక చోట వేసేయండి. ఒకవేళ పారే నీరుంటే కనుక పారే నీటిలో వేస్తే మరీ మంచిదండి. ఈ విధంగా మీరు ఇన్ని శుక్రవారాలు అనుకుని చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మహాలక్ష్మి అమ్మవారు శాశ్వతంగా ఉంటుంది. అయితే శుక్రవారం రోజున మంత్రాలతో చక్కగా చేసుకోండి. అలానే మనం లక్ష్మీ పూజలో ఆర్థిక అభివృద్ధి కోసం ఐశ్వర్య దీపం వెలిగిస్తున్నారు కాబట్టి ఐశ్వర్య దీపంతో పాటు ఈ మంత్రాలను కూడా పఠించడం వల్ల మరింతగా ధనరాబడి పెరగడానికి అవకాశాలు ఉంటాయి. ఆర్థికంగా మీరు నిలదొక్కుంటారు. ఇంతకీ ఆ మంత్రం ఏంటంటే శ్రీం శ్రీం. ఇది లక్ష్మీ బీజ మంత్రం అండి. ఈ మంత్రాన్ని 108 సార్లు చదువుకోవాలి. నేను స్క్రీన్పై కూడా ఇస్తానండి, చూడండి. అలానే శుక్రవారం రోజున ఉదయం పూజ చేసే సమయంలో లక్ష్మీ ప్రార్థనా మంత్రాన్ని మాత్రం తప్పకుండా చదువుకోండి.
లేదంటే సాయంత్రం సమయంలో మీరు పూజ చేసేటప్పుడైనా సరే ఈ మంత్రాన్ని జపించుకోవాలి. లక్ష్మీ మంత్రాలను చదివేటప్పుడు లక్ష్మీ మాల ఉంటే ఆ మాలతో చక్కగా మీరు జపించితే అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. అమ్మవారి యొక్క కృప కలిగితే మన ఇంట్లో ఉన్న ఆర్థిక కష్టాలు, నష్టాలు, అందులోనూ డబ్బుకు సంబంధించిన ఇబ్బందులన్నీ కూడా పటాపంచలు అవుతాయని అనడంలో ఏమాత్రం సందేహం లేదండి. ఇప్పుడు చెప్పిన ఈ మంత్రాల నుంచి ఏదో ఒక మంత్రాన్ని ఖచ్చితంగా మీరు ఏది సులభంగా చదవగలుగుతారో మీరు ఎంచుకొని ఆ మంత్రాన్ని తప్పకుండా పఠించండి. మీరు చదవడం వల్ల తల్లి యొక్క అనుగ్రహం మీ మీద ఎప్పుడూ పరిపూర్ణంగా ఉంటుంది. అయితే శుక్రవారం రోజున భక్తి శ్రద్ధలతో ఈ రకంగా మీరు పఠించడం వల్ల తొందరలో ఆనందం, సంపద, వైభవం అన్నీ కూడా లభిస్తాయండి. ఎవరైతే ఎలాంటి ఆదాయం రావటం లేదు, ధన రాబడి సరిగ్గా లేదు, ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు కూడా మీరు పూజ చేసుకుని ఈ మంత్రాలన్నీ చదువుకుంటే చాలా మంచిదండి. కేవలం ఉప్పు దీపం వెలిగించిన రోజునే కాకుండా ప్రతిరోజు కూడా మీరు పఠిస్తూ అలానే ఈ ఉప్పు దీపారాధన చేసినప్పుడు ఇంకా మీరు పఠించడం వల్ల మరింత ఫలితాలు ఉంటాయి. సుఖ సంతోషాలతో ఆర్థిక అభివృద్ధి లోటు లేకుండా ఉంటారు. తప్పకుండా చేసుకోండి, చాలా మంచి ఫలితాలను పొందుతారు. మీ అందరూ కూడా మంచి ఫలితాలను పొందాలని నేను కోరుకుంటున్నాను. మరి ఇప్పుడు చెప్పిన ఈ పూజా పరిహారం మీ అందరికీ కూడా ఉపయోగపడిందని భావిస్తున్నాను. ఉపయోగపడినట్లయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కుదిరితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.